నువ్వు రాధవే కదా, నేను నీకు కొన్ని పంపుతాను చూడు అని చెప్పిన తర్వాత ఫస్ట్ ఒక ఫోటో వచ్చిందనమాట. ఆ ఫోటో తమ్ముడిది, సూర్యది, నాకు అర్థమైంది. కాకపోతే అది రీసెంట్ ఫోటో. దాని తర్వాత ఇంకో ఫోటో పెట్టిండు, అది మా అమ్మది. థర్డ్ ఫోటో శిల్ప. అలా 3 ఫోటోలు. ఫోర్త్ లాస్ట్ది మా డాడీది ఉంది. నాకు అప్పుడు చాలా క్లియర్గా అర్థమైంది ఏంటంటే వీడు మాత్రం పోలీసు వాడు అనేది డౌట్ వచ్చి నేను ఫోన్ కాల్ కట్ చేసిన. కట్ చేస్తే వాడు మళ్ళీ రింగ్ ఇచ్చినప్పుడు నేను లిఫ్ట్ చేయలేదు. చేయకుంటే మెసేజ్ పెట్టిండు, నువ్వు మెసేజ్ రిప్లై ఇవ్వకపోతే ఫస్ట్ ఫోటోలో ఉన్నవాడు ఎగిరిపోతాడు అని చెప్పిండు. నీ తమ్ముడికి ఈ మధ్యలోనే పెళ్ళయింది, నీకు ఆ విషయం తెలిసి ఉండొచ్చు, ఆమెకు ముఖానికి బొట్టు లేకుండా చూస్తావా, అంత చిన్న వయసులోనే అమ్మాయికి అన్యాయం చేస్తావా?
Welcome to iDream. Covert పేరు మీద మహిళా కమాండర్ను హత్య చేసిన మావోయిస్టు పార్టీ బంటి రాధను ఆడియో అంటూ ఒక ఆడియోను విడుదల చేశారు. ఈ ఆడియోలో చనిపోక ముందు బంటి రాధ ఎవరితో మాట్లాడారు, తన తమ్ముడిని తన చేతిలో చంపేస్తామంటూ ఒక వ్యక్తి బెదిరించబట్టే తను కోవర్టుగా మారానంటూ ఆమె ఒక ఆడియో రిలీజ్ చేశారు. ఆడియో చాలా క్లియర్ గా కనిపిస్తుంది. బంటి రాధకి ఎవరో ఒక కానిస్టేబుల్ ఫోన్ చేసినట్టుగా, ఆయన తెలంగాణ వ్యక్తిగా భావిస్తున్నట్లు బంటి రాధ అతనితో చాలా రిపీట్ గా మాట్లాడారు. రిపీట్ విషయంలో నీ తమ్ముడు కొత్తగా పెళ్ళైంది, ఏమైనా జరిగితే నీ మరదలు కూడా ఇబ్బంది అవుతుంది, కాబట్టి నేను మీకు చెప్పిన పనులు 3 పనులు చేసి పెట్టు అంటూ ఆ వ్యక్తి మాట్లాడినట్టుగా తెలుస్తుంది. ఆ ఆడియో బంటి రాధ కాదా అనే విషయంతో పాటు బంటి రాధ గారికి ఫోన్ చేసిన ఆ వ్యక్తి ఎవరు అనే విషయాన్ని ప్రస్తుతం మనతో లైవ్ లో రాధ తమ్ముడు సూర్యప్రకాష్ ఉన్నారు. అని అడిగిన విషయం తెలుస్తుంది. సూర్య నమస్తే అమ్మా. సూర్య ఉన్నారు, సూర్యతో పాటు సూర్య అమ్మగారు కూడా ఉన్నారు. సూర్య, మీకు ఒక వీడియో ఆడియో పంపించాను, ఆడియోలో ఉన్నది మీ అక్క రాధదేనా?
రాదా
రాధదేనా?
రాదు.
అందులో చాలా స్పష్టంగా చెప్తున్నారు ఆవిడ, ఎవరో కానిస్టేబుల్ ఫోన్ చేసి మీ తమ్ముడిని చంపుతాం, మేము చెప్పిన పని చేయకపోతే అంటూ ఒక బెదిరించినట్లుగా ఆవిడ వేరే వాళ్ళతో మాట్లాడినట్టుగా ఆడియో వినిపిస్తుంది. మీరంతా నమ్ముతారు అదంతా?
లేదు సార్, మాకైతే నాకు ఇంతవరకు ఒక కాల్ రాలేదు బెదిరించినట్టు చంపేసినట్టు రాలేదు ఇంతవరకు చంపేసినట్టు.
మీకు ఎవరైనా చంపుతామని కానీ లేదా మిమ్మల్ని ప్రలోభాలు పెట్టినట్టు కానీ ఎవరైనా ఫోన్ చేశారు గతంలో?
కాకపోతే చేయలేదు సార్. కాకపోతే ఏంటంటే అక్క రాకపోతే మీకు ఇబ్బంది ఉంటది అని చెప్పి చాలా మంది చెప్పారు. ఇక్కడ నుంచి మాకు ఏపీ నుంచి టీఎస్ నుంచి చాలా ప్రాబ్లం ఉంది సార్ మాకు.
ఓకే, ఎవరు ఎప్పుడు ఫోన్ చేశారు మీకు ఏపీ నుండి?
ఏపీ నుంచి మాకు ఎప్పుడు 1.5 year అంతే.
ఏమని బెదిరించారు వాళ్ళు?
బెదిరేమీ లేదు సార్, మాకేం బెదిరించలేదు ఏం. కాకపోతే అక్క వస్తే మంచిది కదా అని చెప్పి మాట్లాడారు. కాకపోతే ఏంటంటే మీ అక్కని చంపేస్తామని ఏం చెప్పలేదు. అక్కని తీసుకొస్తాం మేము ఉన్నాం కదా ఎందుకు అని మాట్లాడారు సార్ మాకు అంతా.
అంటే ఆడియోలో నిన్ను చంపుతాము నువ్వు బయటకు రాకపోతే ఆమెకు ఒక టాస్క్ ఇచ్చారు. ఎవరైతే బాధ్యులు ఉన్నారో ఆ బాధ్యులకు సంబంధించిన వివరాలు తెలియకపోతే నేను చంపుతాం, నీది మీ భార్యది ఇద్దరు పెళ్లి ఫోటో కూడా పంపారు వాళ్ళకి. ఇదంతా పోలీసులు ఆడిన గేమ్ అనుకోవచ్చా, లేదా ఇప్పుడు పార్టీ ఏమైనా ఇష్యూని తప్పిదో పక్కదో పట్టడానికి ఏమైనా చేస్తుంది అనుకోవచ్చా?
ఏ సార్ ఇది పోలీసులతో ఉండొచ్చు కదా సార్. మాకు ఏపీ నుంచి టచ్ ఉంది, మాకు టీఎస్ నుంచి ఏం టచ్ లేదు కదా. ఏంటంటే అక్కని తీసుకొస్తా అంటే మేము నమ్ముతాం కదా సార్ మేము కూడా.
అవునమ్మా.
మా అక్కని తీసుకొస్తా అంటే ఇక ఎవరైతే ఏంది, మా అక్కని తీసుకొస్తే వాళ్ళు చెప్పి మేము మాట్లాడుకున్నాం. అమ్మ కూడా అది నమ్మినాం, ఇద్దరం కలిసి మేము కేసు పెట్టినాం. కాకపోతే ఏమైందంటే ఆడ టీఎస్ వాళ్ళ ఏపీ అని మాకు తెలియదు కదా సార్, మాకు కొత్తగా మాకు.
ఓకే. అవును
కాకపోతే ఏమైందంటే ఆ ఏపీఆర్ టీఎస్ అని మేము పట్టించుకోలేదు. అప్పుడైంది అక్క రావాలి తీసుకురావాలి అక్క కోసం మంచిగా అని చెప్పి మేము ఊహించుకున్నాం.
అవును.
కానీ నా పేరు మీద వాసు అని అంటే కూడా గని అంట.
ఓకే.
ఆయన మాత్రం నచ్చింది నాకు.
వాసు ఎవరు?
అమృతంలో గణేష్ అన్నాడు. గణేష్ అంటే అమృతంలో ఎక్కువ అశోక్ అనే పేరు,
ఓకే.
అశోక్ అంట.
కాదమ్మా ఆడియో కాదు సూర్య, ఆడియో అంతా విన్నావు కదా, అదంతా నిజమే అనిపిస్తుందా నీకు?
లేదు సార్, అంతా ఫేక్ సార్ అది. ఏంటంటే నా ఆడియో ఉంది కొంచెము, ఎట్లా అంటే ఎట్లున్నా బాగున్నావు అక్క అని మాట్లాడినా, ఇవన్నీ ఫేక్ సార్ అదంతా.
అవును.
ఎట్లా అంటే అది చెప్పింది వేరు, చేసింది వచ్చింది అంతా మొత్తం డిఫరెంట్ ఉంది అంతా. నేను అక్కని ఎప్పుడు బెదిరియలేదు, నన్ను కూడా బెదిరియలేదు ఏ మాత్రం కూడా. ఈ సార్ వాళ్ళు కూడా అంతా హెల్ప్ చేసారు మాకు, తీసుకురానికి ప్రయత్నం చేసారు కానీ తీసుకురానికి కానీ ఎప్పుడు ఎవరు ఇలా బెదిరిస్తాం నేను కొడతా చేస్తాను ఎప్పుడు ఎవరు అనలే. కాకపోతే ఏంటంటే మా అక్క వస్తే బాగుండని చెప్పి అనుకున్నాం. వాళ్ళు ఎవరు నన్ను ఏమో మళ్ళీ అమ్మ కూడా నన్ను అడగండి, అమ్మ కూడా ఉంది.
అమ్మకు ఒకసారి ఇవ్వండి. అమ్మా
సార్ నమస్తే.
నమస్తే తల్లి. నీకు జరిగిన కష్టాన్ని ఎవ్వరూ తీర్చలేము. నీకు చేతిలో దండం పెట్టు మినహాయించి నేనైతే ఆ కష్టాన్ని తీర్చలేము. ఎందుకంటే బిడ్డ ఎప్పటికైనా ఇంటికి వస్తాదని భావించావు, కానీ చివరగా ఈ విధంగా రావడం అనేది చాలా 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 దారుణమైన విషయం. కానీ ఇటువంటి అన్యాయం ఇంకొకరు జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి? విన్న ఆడియో అన్నది రాధదా వేరే వాళ్ళ?
ఇవ్వలేదు సార్. తెలంగాణ పోలీసులు వచ్చినా రాధమ్మ తోలుకొస్తామమ్మా, మేము నీ బిడ్డ ఎక్కడున్నా మేము తోలుకొస్తామా అని చెప్పి వచ్చి చెప్పారు. మాకు ధైర్యం ఒకటి ఇచ్చారు. అక్కడ ఆ పోలీసు వాళ్ళు, వైజాగ్ పోలీసు వాళ్ళు కూడా, వాళ్ళు కూడా మాకు అమ్మా మా ఇంటికి వచ్చి పాపని మేము తీసుకొస్తాము, రాధమ్మని తోలుకొస్తామమ్మా, ఏం టెన్షన్ పడకు, నువ్వు భయపడకు అని అన్నారు. అలా నమ్మినాం. ఈ తెలంగాణ పోలీసు వాళ్ళు తీసుకురాలి, ఆ పోలీసు వాళ్ళు తీసుకురాలి, అందరు చెప్పారు సార్. ఇప్పుడు మాకు మంచి మాట చెప్పారుగా, చెడు మాట ఎవరు చెప్పాలి నాకు.
కాదమ్మా, రాధకి ఎవరు బెదిరించారు మీ తమ్ముడు చంపుతాను బయటికి రాకపోతే అంటూ?
లేదు సార్, అన్ని అబద్ధం సార్. అవన్నీ ఎవరు బెదిరియలే. మా కూతురును మా పిల్లలు మేము బెదిరించుకుంటామా సార్?
అంటే మీరు కాదమ్మా, ఎవరో ఒక వ్యక్తి బెదిరించి నువ్వు కానీ బయటికి రాకపోతే, ఆ మూడు విషయాలు మాకు సహకరించకపోతే ఖచ్చితంగా మీ తమ్ముడు చంపేస్తాం, మీ తమ్ముడు మా చేతిలో ఉన్నాడు అంటూ బెదిరించారని చెప్తున్నారు.
సార్ సార్ ఇది చెప్తా ఏంటంటే మమత ఉందా, ఆ మమత అన్న అమ్మాయి మా గల్లి ఉంటది. ఇక్కడికి వెళ్ళి ఒక 4 స్ట్రీట్ అంటే 4-5 ఇళ్ళ తర్వాత ఉంటది. అమ్మాయి ఏం చేసిందంటే మా తెలియకుండానే అక్కతో మాట్లాడుతుండే. అది నాకు కూడా తెలియదు. నా పేరు తీసుకొచ్చి అక్కతో మాట్లాడింది, చేసింది. నేను ఉన్నా చేస్తా అని చెప్పి మాట్లాడి ఎప్పుడు ఒక్క రూపాయి కూడా ఏం చేయకూడదు, సాయం చేయలేదు సార్ మాకు. ఇంకేంటంటే ఆమె నా పేరు తీసుకొని ఎన్నో తీసుకురంట. నాకు ఒక్క ఉంటాయి కదా సార్ మాకు కాంటాక్ట్ వస్తూ ఉంటాయి, తీసుకురావాల్సింది ఇట్లా చేయాలని. అక్కని తీసుకునే కారణమే ప్రసాద్, ఉమా, మమత వీళ్ళున్నారు సార్ మాకు. వీళ్ళే తీసుకోయారు. ఇంకోటి ఏంటంటే వీళ్ళు తీసుకో సిఎంఎస్ వీళ్ళ నుంచి అక్క వెళ్ళిపోయింది. తర్వాత దేవేంద్ర, శిల్ప, స్వప్న. వీళ్ళు ఏమైందంటే వీళ్ళని ఇరికిస్తే ఏమైతుందంటే ప్రసాద్ ఉన్నారు సార్, ప్రసాద్ ఉమా వాళ్ళని ఇరికిస్తే ఏమైందంటే వీళ్ళు తప్పించుకుంటారు సార్. మొత్తం వీళ్ళు అడ్వకేట్ కదా, దేవేంద్ర శిల్ప వాళ్ళు కొంచెం పైసలు ఉన్నారు సార్, మాకు ఏం లేదు కదా ఇక్కడ. వాళ్ళు మొత్తం పలుకోబడి ఉన్నారు కదా, వాళ్ళు ఏమైనా చేస్తారేమో భయంతోనే వీళ్ళ మీద పెట్టినాం. ఇప్పుడు ఏమైందంటే ఇలా మమత ఉందని నాకు కూడా తెలుసు సార్. నాకు మమత చేసింది.
అదే ఒకటి చెప్పండి సూర్య, ఆడియోలో అంత కొంచెం క్లారిటీ రావట్లేదు. ఎవరో చెప్పితే నిన్ను చంపుతావని బెదిరించినందుకే నేను కోవట్టుగా మారాను అని రాధ ఎవరితో మాట్లాడుతున్నట్టుగా చెప్తుంది. అవతల వ్యక్తి ఎవరనేది క్లారిటీ లేదు. ఇదంతా ఎపిసోడ్ నమ్మడానికి నమ్మకశక్యంగా ఉందంటారా?
కారణం ఏంటంటే మమ్మల్ని నమ్మించింది గణేష్, ఆయన పేరు అశోక్. అశోక్ అని నమ్మినాం మేము. ఆయన తీసుకొస్తున్న మా కన్నా నమ్మినాం తప్ప ఇంత చేసి మాకు కూడా తెలియదు సార్ మాకు. అశోక్ అని అశోక్ అండి ఆయన పేరు.
ఎవరా గణేష్? ఎవరు? అశోక్ ఎవరు?
మా ఇంటికి వచ్చిండు.
ఇప్పుడు ఎక్కడున్నారు ఆయన?
ఆంధ్ర.
ఆయన ఎవరు ఇంతకీ అశోక్?
అయినా మేము మేలడ చేసిన తప్ప, చేసిన తర్వాత ఏపీ నుంచి వచ్చిండు. వచ్చి మీ అక్కని తీసుకొస్తాం మా దిక్కు అని చెప్పి మాట్లాడింది సార్ మాతోని. తీసుకొస్తాం మాతో అని చెప్పి అంటే సరే తీ నమ్మినాం, మా అక్కని తీసుకో మాకే కదా అని చెప్పి మాట్లాడినాం, అన్ని చెప్పినాం. ఆయన ఏం చేసిండు?
ఆయనకి అశోక్కి మీ ఇద్దరు, మీరు కొత్తగా పెళ్ళయింది ఆ విషయంతో పాటు ఆ పెళ్లి ఫోటోలను ఇచ్చారా మీరు?
ఇచ్చాను సార్ నేను.
పంపించమన్నాడు సార్.
మొన్ననే సార్ అమ్మాయి చెప్పింది, అశోక్ అన్న పంప అని చెప్పి అమ్మనే చెప్పింది.
అమ్మ సారు అట్లా కాదు, తను పెళ్లి చేసిన వాడు కదమ్మా అని అన్నాడు. అంటే లవ్ మ్యారేజ్ పెళ్లి చేసుకున్నానా అని అన్నాడు. అనగానే ఒక్కసారి పెళ్లి డిన్నర్ ఫోటోలు పంపియమ్మా అని అన్నాడు.
ఓకే.
అంటే పంపించండు. మంచితనంగా మాట్లాడండి, కొడుకులాగా మాట్లాడండి.
అంటే ఇప్పుడు అవును.
అంటే అశోక్ అనే వ్యక్తి ఇదంతా గేమ్ ఆడారని అనుకోవచ్చు.
అవును సార్.
ఇగేమో సార్ అది దేనికే తెలియాలి మరి.
అది బరాబర్ తెలిసిపోయింది. ఎట్లా అంటే మాకు 2 ఇయర్స్ నుంచి పరిచయం ఉండు. నాకు నిన్న వరకు మొన్నటి దాకా తెలియలేదు. వాసు ఆయన పేరు వాసు అంట. మొన్నదాకా ఆయన పేరు వాసు నాకు తెలియదు. అశోక్ అంటే అశోక్ అంతే. అశోక్ అనే పేరు నాకు ఎవరు అంటే తెలుసు కదా, మక్కని తీసుకొచ్చి మేము నమ్మినాం. పిఎస్ అది ఏందో సార్, మాకు వైజాగ్ ఊరు కూడా తెలియదు మాకు.
పెద్ద బయలు.
వైజాగ్ అంటే మాకు తెలియదు సార్ అది. మేము పోయినాం.
పెద్ద బయలు అని అరకు దగ్గర వస్తుంది.
పెద్ద బయలు, పెద్ద బయలు కోసం అమ్మని తీసుకొని వెళ్ళిపోయినాం. అక్క వస్తుంది కదా తీసుకొద్దాం అనుకుని మేము భ్రమ చిన్న ఏజ్లో సార్, మేము పోతాం తీసుకొద్దామని ఆలోచించడం. కానీ ఈయన ఇట్లా ప్లాన్ చేసినా మాకు తెలియదు సార్. మాకు
అసలు మీకు ఎలా పరిచయం అశోక్?
మా ఇంటికే వచ్చింది సార్.
ఇంటికి వచ్చిండు.
ఏమని చెప్పాడు ఆయన? ఆయనకి ఆయన ఏం పరిచయం చేసుకున్నాడు?
ఏం లేదు, మీ అక్కదేమో ఇట్లా పోయింది కదా తీసుకొద్దాము, మరి మేము ఉన్నాం కదా, నీకేం భయం,
ఆయన ఎవరు? కాదమ్మా, ఆయన అశోక్ అనే వ్యక్తి పోలీసా లేదా ఎవరైనా, ఎవరు అనేది పరిచయం చేసుకున్నాడు?
మేము ఏపీ నుంచి వచ్చినాము, తెలంగాణ పోలీసు కాదు, ఏపీ నుంచి పోలీసు వచ్చినాము. ఇలా తెలంగాణలో ఇట్లా డ్రామాలు చేస్తారు, ఇట్లా చేస్తారు అని చెప్పి మాట్లాడారు సార్ నాతో. ఏం చేయరు, ఏం తీసుకురారంటే నేను మా అక్కనే కదా, మా అక్క కోసం నేను పోయినా ముంగడికి. అడిగినా అప్పటికి ఎవరు మీరంటే నాకు ఒక ఐడి చూపించిండు, గణేష్ ఉంది దాని మీద, గణేష్ ఐడి మీద.
అచ్చా, ఏంటి గణేష్ కానిస్టేబులా ఏంటి ఆయన?
అదే హెడ్ కానిస్టేబుల్ అంట, ఇన్ఫార్మర్ అన్నట్టు అలాగే ఏపీ ఉంది.
ఓకే.
సరే అయితే ఎవరైతే మాకు తీసుకొస్తే అలా మేము అనుకున్నాం సార్. కాకపోతే ఏమైందంటే ఆడ ఆయన నమ్మినాం మొత్తం ఫుల్ నమ్మేసి, అమ్మ కూడా నమ్మింది. ఇప్పటికి అమ్మకి ఇప్పటికి నమ్మకం ఉంది. ఇప్పుడు ఇప్పటికీ అమ్మకి తెలియదు చేసింది ఆయన వాసు అంట.
అచ్చా,
అరే వాసు ఎవరు అంటే ఈయన ఫోటో తీసుకున్నా సార్ నేను.
ఆయన ఫోటో ఉందా మీ దగ్గర?
జన ఫోటో అంటే లేదు సార్, నేను ఇంకో సిస్టమ్ ఉంటుంది అది. Okay sir, ఫోటో ఉంది, ఉంది సార్.
ఆయన ఫోన్ నెంబర్ ఉందా? ఆయన ఫోన్ నెంబర్, ఆయన ఐడి కార్డ్ ఫోటో ఉందా?
ఉంది. ఐడి కార్డ్ లేదు, ఎందుకంటే ఇప్పుడు కాదు ఇది వచ్చింది ఒక ఎంత 2 సంవత్సరాలు, 2 ఇయర్స్ అయింది సార్. 2 ఇయర్స్ నుంచి మాకు పరిచయం ఉండే. సరే సార్ మనం తీసుకోరండి అని చెప్పి మాట్లాడుతుంటే మేము తీసుకొస్తాం అమ్మా అని చెప్పి మాకు కాలేజ్ టైంలో, నా కాలేజ్ టైంలో నాకు హెల్ప్ చేస్తుండే. అమ్మకి హెల్త్ విషయం ఎట్లుందమ్మా అని మాట్లాడుతుండే. కానీ ఆయన ఇట్లా చేసిండు వాసు అని చెప్పి తెలిసింది సార్ నాకు.
అంటే ఆయన మాకు కేవలం మాటలు తప్ప డబ్బుల విధంగా ఏ విధంగా మనకు సాయం చేయలేదు.
డబ్బులు అంటే ఫైనాన్షియల్ అంటే ఇప్పుడు కాలేజ్ టైంలో ఒక 1-2 థౌసండ్ అంతే సార్.
అచ్చా,
అంతే లక్షలు లక్షలు అంటే నేనే ఇంతవరకు నాకు తెలియదు సార్. నాకు ఈయన చేస్తుండే నాకు తెలియదు సార్. అది మొత్తం నేను నమ్మినా మొత్తం.
లక్షలు కాదమ్మా, లక్షలు లక్షలు ఇస్తే మీ ఇల్లు ఎందుకు అలాగుంటారు, మీరు ఎందుకు అలాగుంటారు?
లేదు సార్.
అట్లుంటే మేము ఎందుకుంటాం సార్.
అదే ఇప్పుడు అక్కడ డెడ్ బాడీ వచ్చిన తర్వాత ఖర్చులు కూడా డబ్బు లేని పరిస్థితులు కనిపిస్తున్నావు నువ్వు.
నేను
లేదు సార్.
నా బండి పేపర్లు సార్, నా బండి పేపర్లు పెట్టుకొని, నా పల్సర్ ఉంటుంది నాకు, మా డాడీ ఇప్పించిండు. ఆ బండి పేపర్లు పెట్టుకొని కూడా సరిపోతే మా గోల్డ్ ఉంటుంది మా మా వైఫ్ గోల్డ్ ఉంటే కూడా పోయి పెడితే డబ్బులు సరిపోలే. అప్పుడు తాలిబొట్టు పెడితే కానీ డబ్బులు సరిపోలే నాకు. ఇంత సాగు చేయనీకి కూడా ఇంత ఇబ్బంది పడ్డాను సార్ తెలుసా మీకు. ఇంకోటి ఏంటంటే ఇంట్లో ఎవరికి మంచి లేదు హెల్త్ విషయంలో. ఎట్లా అంటే మా వైఫ్ మంచి లేదు, మా అమ్మ మంచి లేదు, మా మామ ఎవరు మంచి లేరు. ఎవరు ఏంటంటే నీకు వస్తున్నాయి పైసలు అంటే నాకెక్కడికి వస్తాయి సార్, నాకే డబ్బులు వస్తాయని మాట్లాడుతారు, నాకు డబ్బులు ఎక్కడికి వస్తాయి?
సూర్య, ఇప్పుడు ఆడియో అంతా విన్నా కాబట్టి నీ డిమాండ్ ఏంటమ్మా అసలు? ఈ అశోక్ అలియాస్ వాసు చేశాడు అనుకుంటున్నావా, లేదు కొత్తగా ఇంకో మరో వ్యక్తి చేశాడు అనుకుంటున్నావా?
డిమాండ్ ఏంటంటే సార్, ఏమంటే
ఒకవేళ అశోక్ వాసు చేస్తుంటే, అశోక్ అలియాస్ వాసు వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి?
నమ్మించి మోసం చేసాను సార్. చెల్లి అన్నాడు, నాతో చెల్లె మన అక్క కదా అని మాట్లాడిండు, ఆమె చంపేసిండు సార్. మేము ఇట్లా చేస్తా అంటే మేము పోతున్నాం కదా సార్. అవునే అవునే
ఎందుకు
చంపిండు అశోక్ అన్నాడు ఆయన సార్.
చెప్పమ్మా.
ఇంకో ప్రాబ్లం ఏంటంటే అశోక్ ఉంది కదా పేరు వల్ల అశోక్ అంటే నమ్మకం ఉంది సార్ మా ఇంట్లో కూడా.
అవును.
అశోక్ అని అంటే తీసుకొస్తా అని చెప్పిండు. నాకు నిన్న తెలిసింది సార్, నాకు తెలియదు.
సరే, ఒకవేళ అశోక్ మాయ మాటలతో చెల్లిని బుట్టలో లాగాడు అనుకో బయటికి, కానీ పార్టీ ఎందుకు అంత నిర్ణయం తీసుకుంది?
ఏమో సార్ తెలుసలేదు మాకు, మాకేమైనా తెలిసేమో చెప్తుండే. మాకు ఏంటంటే ఎందుకు ఇట్లా చేసిర్రు, అంతా పోస్టున్న అమ్మాయిని నన్ను ఆమెను ఎందుకు చంపారు, నా కోసం చచ్చిపోయిందని తెలిసింది. తమ్ముడు తమ్ముడు తమ్ముడు, నేను అక్క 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 అని. ఇదేం సార్, ఇగో టాటా కూడా ఉంది.
అయ్యో.
నేను ఈ టాటా వేసుకొని దగ్గర దగ్గర పచ్చబొట్టు 2 years అవుతుంది. అక్క మీద ప్రేమ, ఇద్దరం ప్రేమ. అక్క ఎట్లా అని చెప్పి తీసుకొని నేను అనుకున్నా. వాళ్ళు ఏం చేసినా నన్ను వాడుకురు సార్. నన్ను అక్కని తీసుకొద్దాం అన్నారు కానీ నువ్వు ఇది అని చెప్పి నాకు చెప్పలేదు. నాకు ఏం చెప్తాను డిపార్ట్మెంట్ నేను తీసుకొస్తా కదా, వాటర్ ఉన్నా గుంజుకొద్దాం అని చెప్పారు. కానీ అక్కని ఇట్లా చంపుతారు చేస్తారు నాకేం తెలుసు సార్.
అమ్మకు ఒకసారి
సార్.
అమ్మ చెప్పు తల్లి, అశోక్ అనే వ్యక్తి కొడుకుగా భావించి దగ్గర తీసావు, ఆయన అమ్మాయిని లోపల తీసుకొస్తాడు అనుకున్నావు, కానీ ఈ రకంగా మోసం చేస్తాడని ఊహించలేదు.
మేము అనలేదు సారు, నాకు ఒక కన్న కొడుకు లెక్క మాట్లాడండి సార్ నాతోటి.
అని.
నా ఇంటికి వచ్చినప్పుడు మమ్మల్ని ఆ రాజ్యం మాకు వైజాగ్ తెలియదు, మాకు ఏది తెలియదు. ఆయన తోలుకపోయిందే మమ్మల్ని తల్లి కొడుకులను తోలుకపోయి నేను చెల్లెను, నేను తోలుకొస్తామ్మా, నువ్వు ఫికర్ పడకమ్మా, నువ్వు మంచిగా ఉండమ్మా, నువ్వు ధైర్యంతో ఉండమ్మా అని నాకు ఆ ధైర్యం చెప్పినోడు ఇవాళ నా పిల్లని ఎందుకు ఆగం చేసిండు సారు, అదొక్కటే కావాలి నాకు. నా ఇంటికి వచ్చిండు, నా ఇంటికి వచ్చి నాకు ధైర్యం చెప్పినావు, నీ కన్న కొడుకునమ్మా అన్నాడు. ఆ కన్న కొడుకు సంగతి ఏమైంది? మమ్మల్ని మా ఆయిలను తీసుకొని మా గాయంలో పొడిచినావు, అది న్యాయమా సార్? అది ఏడికి న్యాయం సార్ అది?